నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట చెంగాలమ్మ ఆలయం సమీపంలో పురాతన వంతెనపై బస్సుల రాకపోకలపై ఆంక్షల్ని విధించినట్లు సీఐ మురళీకృష్ణ తెలిపారు. నవరాత్రుల సందర్భంగా వేలాది మంది భక్తులు దర్శనానికి వస్తారని చెప్పారు. traffic jam నివారణకు కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు.
అందరికీ నమస్కారం. సూళ్లూరుపేట పట్టణంలో చాలా రోజుల నుంచి కూడా ఈ శ్రీ సిటీ కానీ మాంబట్ల సైడ్ నుంచి కానీ వచ్చేటటువంటి బస్సుల్ని చెంగాలమ్మ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి యొక్క పాతబడిపోయిన కారణంగా మరియు ట్రాఫిక్ జామ్ అవుతున్న సందర్భంగా వారందరినీ కూడా హోలీ క్రాస్ జంక్షన్ దగ్గర నుంచి రమ్మని చెప్పడం జరుగుతుంది. అయితే కొంతమంది అక్కడక్కడ వాటిని అతిక్రమిస్తున్నట్టుగా దృష్టికి వస్తూ ఉంది. ఆ విధంగా కనుక అతిక్రమించిన వారిని బళ్ళు కూడా సీజ్ చేయడం జరుగుతుంది. అదిగాక మరీ ముఖ్యంగా ఈ రాబోయే రోజుల్లో దసరా నవరాత్రోత్సవాలు జరుగుతూ ఉంటాయి. చెంగాలమ్మ టెంపుల్ దగ్గర కూడా విరివిగా భక్తులు వస్తూ ఉంటారు. తమిళనాడు నుంచి కానీ మన రాష్ట్రం నుంచి కానీ వేలాది మంది భక్తులు నిత్యం ఈ పన్నెండు రోజులు కూడా వస్తూ ఉంటారు. కాబట్టి ఈ భక్తుల యొక్క సౌకర్యం కోసం అక్కడ కూడా ట్రాఫిక్ నియంత్రణ చర్యలు కూడా పాటిస్తున్నాము. అదేవిధంగా దానికి సంబంధించి సిబ్బందిని కూడా నియమిస్తున్నాము. ఈ విధంగా ఎవరైనా పొరపాటున కనుక ఈ కంపెనీ బస్సులు కనుక ఇటు కనుక వచ్చినట్టయితే వాటిని ఫైన్ వేయడం అనేది కూడా లేకుండా బస్సుల్ని సీజ్ చేయడం జరుగుతుంది. సీజ్ చేసి కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా గుర్తెరిగి ఈ ఏదైతే ప్రజల యొక్క సౌకర్యార్థం పోలీసు వారు సూచిస్తున్నారో ఆ విధంగా నడుచుకోవాలని, హోలీ క్రాస్ నుంచి టౌన్లోకి రావటం, హోలీ క్రాస్ నుంచి టౌన్లోకి బయటికి వెళ్ళటం, కంపెనీకి వెళ్ళటం కూడా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అతిక్రమించిన వారికి పట్ల కఠినమైన చర్యలు తీసుకుంటాం.